మీరు చూస్తున్నది సౌత్ సెంట్రల్ రైల్వే పరిధిలోని గుంటూరు డివిజన్లోని మంగళగిరి రైల్వే స్టేషన్. అమృత భారత్ స్టేషన్ పథకంలో గ్రాంట్లు మంజూరు చేసింది కేంద్ర ప్రభుత్వం. గత ఫిబ్రవరి నెలలో ఈ పథకాన్ని భారత ప్రధాని నరేంద్ర మోడీ ప్రారంభం చేశారు. ఈ అమృత్ స్కీమ్ క్రింద రైల్వే స్టేషన్ల అభివృద్ధి పనులకు గాను కేంద్రం కోట్లలో నిధుల్ని కేటాయించింది. ప్రధాని మోడీ ఈ పథకాన్ని ప్రారంభించిన విషయం తెలిసిందే. ఆంధ్రప్రదేశ్లో గుంటూరు, మంగళగిరి, నంద్యాల, గిద్దలూరు, ఖమ్మం, మార్కాపురం, నడికుడి, మాచర్ల, సత్తెనపల్లి, నరసరావుపేట, వినుకొండ ఈ స్టేషన్లన్నింటినీ ఈ పథకంలో అభివృద్ధి చేస్తారు ఈ పథకం నిధులతో. అదేవిధంగా తెలంగాణ రాష్ట్రంలో మిర్యాలగూడ, నల్గొండ స్టేషన్లు కూడా అభివృద్ధి చేస్తారు. అయితే మంగళగిరి స్టేషన్లో మీరు చూస్తున్నారు కదా, కేవలం రెండు ప్లాట్ఫారమ్స్ మాత్రమే ఉన్నాయి. మిగిలిన రెండు గూడ్స్ లైన్ కోసం కేటాయించినవి. ప్రయాణికుల కోసం రెండు స్టేషన్లే, రెండు ప్లాట్ఫారాలు మాత్రమే పనిచేస్తున్నాయి. రైల్వే లైన్లు అయితే రెండు లైన్లు ఉన్నాయి కాబట్టి గుంటూరు విజయవాడ మధ్య అవకాశం ఉంది, సదుపాయం ఉంది. అయితే మరిన్ని రైల్వే ప్లాట్ఫారమ్స్ పెంచాలని కూడా ఇక్కడ ప్రయాణికులు కోరుతున్నారు. గుంటూరు విజయవాడ మధ్యలో ఉన్న ఈ మంగళగిరి స్టేషన్ నుంచి అమరావతి రైతులు కానీ, ప్రజలు కానీ, రోజువారీ ఉద్యోగులు కానీ ప్రతిరోజు వేలాది మంది ఈ స్టేషన్ నుంచే ప్రయాణం చేస్తూ ఉంటారు. కొన్ని రూమ్స్ కూడా కడుతున్నారు ఆ నిధులతో. ప్లాట్ఫారం కూడా డెవలప్ చేయాలనే ఉద్దేశంతో ఉన్నారని అధికారులు చెప్తున్నారు. అయితే ఇక్కడ మరిన్ని రైల్వే ప్లాట్ఫారమ్స్ ఏర్పాటు చేసినట్లయితే మరింతగా ప్రయాణికులు పెరుగుతారని కూడా చెప్తున్నారు. అదేవిధంగా ఈ రైల్వే ప్లాట్ఫారమ్స్ లాగానే బుకింగ్ కౌంటర్ అంటే టికెట్లు ఇస్తారు కదా, ఆ కౌంటర్ కూడా నవులూరు గ్రామం వైపు వేరొకటి ఏర్పాటు చేయాలని కూడా ప్రతిపాదన చేస్తున్నారు ప్రయాణికులు. రాజధాని అమరావతిలో భవిష్యత్తులో మంగళగిరి మరింతగా అభివృద్ధి చెందుతుందని, అంతేకాకుండా మంగళగిరి నగరపాలక సంస్థగా పెరిగింది కాబట్టి జనాభా రీత్యా మరింతమంది ప్రయాణికులు వచ్చే అవకాశం ఉంది కాబట్టి మరిన్ని పథకాలు ఈ స్టేషన్ కేటాయించాలని ఇక్కడ స్థానికులు కోరుతున్నారు. కేంద్ర రైల్వే శాఖ ప్రత్యేక నిధులతో గుంటూరు విజయవాడ మధ్య మూడవ రైలు లైన్ కూడా వేయాలని కొంతమంది కోరుతున్నారు. ఇప్పుడు మీరు చూస్తున్నారు కదా ఈ చార్టు, గుంటూరు నుంచి విజయవాడ మంగళగిరి నుంచి విజయవాడ ట్రైన్లు టైం టేబుల్. అంటే మంగళగిరి నుంచి విజయవాడ వెళ్ళే, మంగళగిరి నుంచి గుంటూరు వెళ్ళే ట్రైన్ల సమయ తెలిపే పట్టిక. ఏ టై ఏ ట్రై ట్రైను ఎప్పుడు ఉన్నదని ఈ పట్టిక చూస్తే మనకు తెలుస్తుంది. కొన్ని ముఖ్యమైన రైళ్ళు కూడా ఇటు వెళ్తున్నాయి. అయితే కొన్ని సూపర్ ఫాస్ట్లు ఆపాలని కూడా ప్రయాణికులు కోరుతున్నారు. ఎందుకంటే ఇక్కడ గతం కన్నా ఎక్కువ మంది ప్రయాణికులు పెరిగారు కాబట్టి ఎక్కువ మరిన్ని రైళ్లు కేటాయించాలని కూడా కోరుతున్నారు. అయితే ఇటీవల రైల్వే శాఖ తెలంగాణ రాష్ట్రంలోని ఖమ్మం జిల్లా ఎర్రుపాలెం నుండి నంబూరు వరకు ప్రత్యేక లైన్ ఏర్పాటు చేస్తారని ప్రతిపాదన ఒకటి వచ్చింది. అయితే గతంలో ప్రతిపాదన గత ఐదు సంవత్సరాల నుంచి ఆగిపోయింది. ఈ లైను తెలంగాణలోని ఎర్రుపాలెం నుండి రాజధానిలోని అమరావతి రాజధానిలోని గ్రామాలను కలుపుకుంటూ వస్తుందంటున్నారు ఈ లైను. అయితే వెలగపూడి అమరావతి స్టేషన్లుగా అభివృద్ధి చేస్తారని చెప్తున్నారు. ఈ లైను మొత్తం యాభై ఆరు కిలోమీటర్లు ఉంటుందని అంచనా వేస్తున్నారు. అంటే ఖమ్మం జిల్లా ఎర్రుపాలెం నుండి వెలగపూడి అమరావతి మీదుగా గుంటూరు నంబూరు వరకు ఈ లైన్ ఉంటుందని చెప్తున్నారు. అయితే మధ్యలో ఒక తొమ్మిది స్టేషన్లు కూడా ఏర్పాటు చేస్తారని చెప్తున్నారు. అప్పుడు అమరావతిని జంక్షన్గా మారుస్తారని చెప్తున్నారు. పెద్దాపురం, చిన్నరావూరుపాలెం, పరిటాల, వడ్డమాను, తాడికొండ, కొప్పురావూరు, నంబూరు ఇవన్నీ రైల్వే స్టేషన్లు చేశాక అమరావతిని ఒక జంక్షన్గా మారుస్తారని కూడా చెప్తున్నారు. కొత్త లైను ప్రతిపాదన. ఈ లైను విజయవాడని టచ్ చేయకుండానే వెళ్తుందన్నమాట. ఏదైనా సరే రైల్వేలో మరింతగా ప్రయాణాలు చేయాలని ప్రజలు, ప్రయాణికులు ఆలోచన చేస్తున్నారు. మీరు చూస్తున్నది మంగళగిరి రైల్వే స్టేషన్లో టికెట్ల కౌంటర్. ఇక్కడ రిజర్వేషన్ కౌంటర్ ఏర్పాటు చేశారు. రిజర్వేషన్ చేయించుకున్న వారు ఈ కౌంటర్లో టికెట్లు తీసుకోవచ్చు. అదేవిధంగా ఇక్కడ వెండర్ సహాయంతో పాసింజర్ ట్రైన్లకి వెంటనే టికెట్లు ఇస్తారు ఆయన. ఈ విధంగా గతంలో కన్నా మిన్నగా ఈ రైల్వే స్టేషన్ మరింతగా అభివృద్ధి చేయాలని ప్రజలు కోరుతున్నారు. ఈ దిశగా రైల్వే శాఖ కూడా స్పందిస్తుంది. గతంలో చిన్న స్టేషన్గా ఉన్నప్పటికీ ప్రయాణికులు రోజు రోజుకి పెరుగుతున్నారు కాబట్టి ఉద్యోగులు, వ్యాపారస్తులు కూడా ప్రతినిత్యం ఈ గుంటూరు నుంచి, విజయవాడ నుంచి వెళ్తూ ఉంటారు కాబట్టి వారికి సౌకర్యంగా మరింతగా సౌకర్యాలు చేయాల్సిన బాధ్యత కేంద్ర రైల్వే శాఖ మీద ఉందని కొంతమంది ప్రయాణికులు కూడా చెప్తున్నారు.
ఇప్పుడు మీరు చూస్తున్నది మంగళగిరి రైల్వే స్టేషన్. చూడటానికి చిన్నగా ఉన్నా సరే స్టేషన్ చుట్టూ మటుకి విశాలమైన చెట్లు, విశాలమైన స్థలం ఉంది. పార్కింగ్ ప్రత్యేకంగా స్థలం ఉంది. పైన చూస్తున్నారు కదా, ఇది ప్రత్యేకంగా వేస్తున్నారు. రూమ్స్ కోసం ప్రయాణికులు విశ్రాంతిశాలగా నిర్మిస్తారని చెప్తున్నారు. ఏదైనా సరే కొన్ని కట్టడాలు ఆగిపోయిన గతంలో, ఇప్పుడు ఆంధ్రప్రదేశ్ రాజధాని అమరావతిని డిక్లేర్ చేస్తున్న సందర్భంగా ఇక్కడ మరింతగా వేగవంతంగా పనులు చేస్తున్నారు. ఏదైనా రైల్వే స్టేషన్ అభివృద్ధి చెందినట్లయితే ఈ ప్రాంత వాసులకి, ముఖ్యంగా వర్తక వాణిజ్య చేసే వారికి కూడా ఉపయోగంగా ఉంటుందని చెప్తున్నారు. తొందరగా వెళ్ళే అవకాశం ఉంటుంది కాబట్టి విజయవాడ వెళ్లకుండానే ఇప్పుడు కొత్తగా వేసే లైన్ని మంగళగిరి కలపాలని కూడా కొంతమంది కోరుతున్నారు. అంటే అది అమరావతి మీదుగా నంబూరు వస్తుంది కదా, అలా కాకుండా ఆ లైన్ని మంగళగిరి కనెక్టివిటీ చేయాలని కొంతమంది ప్రయాణికులు ప్రత్యేకంగా కోరుతున్నారు. ఎందుకంటే అమరావతికి దగ్గరగా విజయవాడకి, గుంటూరు విజయవాడకి మధ్యగా మంగళగిరి ఉంది కాబట్టి మంగళగిరిని కేంద్రంగా చేయాలని కొంతమంది ప్రయాణికులు అభ్యర్థన చేస్తున్నారు రైల్వే శాఖకి. ఇది ఏ రకంగా కార్యరూపం ధరిస్తుందనేది వేచి చూడాలి. ఏదైనా సరే మంచి కార్యక్రమం చేస్తున్నారు రైల్వే శాఖ వారు. ఈ ప్రాజెక్టు యాభై ఆరు కిలోమీటర్లు ఉంటుంది. తెలంగాణ ఎర్రుపాలెం నుండి ఆంధ్రప్రదేశ్ అమరావతి మీదుగా నంబూరు వరకు కేంద్ర ప్రభుత్వం రైల్వే గెజిట్లో ఇటీవల ప్రకటించారు ప్రకటించారు. త్వరలో పనులు ప్రారంభిస్తారని చెప్తున్నారు. ఈ బృహత్ లైన్ కార్యక్రమానికి నరేంద్ర మోడీ ప్రత్యేక శ్రద్ధ తీసుకుంటున్నారని కూడా చెప్తున్నారు. కేంద్ర నిధులు ఎక్కువ రాబట్టి మరింతగా కొత్త లైన్ అభివృద్ధి చేయాలని కూడా చూస్తున్నారు. అదేవిధంగా ఇక్కడ మీరు చూస్తున్న ఈ మంగళగిరి రైల్వే స్టేషన్ కూడా మరింతగా అభివృద్ధి చేయాలని స్థానికులు చాలామంది కోరుతున్నారు. ఎందుకంటే నిత్యం వాణిజ్యం కోసం సికింద్రాబాద్ వెళ్ళాలన్నా, గుంటూరు వెళ్ళాలన్నా, విజయవాడ వెళ్ళాలన్నా, ఏదైనా దూర ప్రాంతం వెళ్ళాలంటే మరిన్ని ఇక్కడ రైల్వే ప్లాట్ఫారాలు ఉండాలని, ప్రయాణికులకి విశ్రాంతి భవనం ప్రత్యేకంగా ఉండాలని కూడా కోరుతున్నారు. పార్కింగ్ సదుపాయం మరింత చేయాలని కూడా కోరుతున్నారు. ఏదైనప్పటికీ ఈ ప్రాంతంలో భవిష్యత్తులో వచ్చే ఐదేళ్లలో మరింతగా అభివృద్ధి చెందాలంటే, వర్తక వాణిజ్యం మరింతగా అభివృద్ధి చెందాలంటే, ఉద్యోగులు సకాలంలో సమయానికి ఆఫీసులకు వెళ్ళాలంటే కూడా రైల్వే వ్యవస్థ ఎంతో ఉపయోగకారిగా ఉంటుందని చెప్తున్నారు. ఏదైనా అటు బస్సు సౌకర్యంతో పాటు ఇటు రైలు సౌకర్యం కూడా ఉన్నట్లయితే మరింతగా అభివృద్ధి చెంది రాష్ట్రంతో పాటు ఆ నగరంతో పాటు మరింత అభివృద్ధి చెందవచ్చని కోరుతున్నారు. ఈ మంగళగిరి రైల్వే స్టేషన్ మీదుగా మరిన్ని రైళ్లు, కొత్త రైళ్లు ఏర్పాటు చేయాలని కూడా కోరుతున్నారు. అంటే కొన్ని రైళ్లు మంగళగిరిలో ఆగవు, కొన్ని సూపర్ ఫాస్ట్ ఎక్స్ప్రెస్లు. ఆ ఆగని సూపర్ ఫాస్ట్ ఎక్స్ప్రెస్లు కూడా భవిష్యత్తులో మంగళగిరిలో ఆపాలని ప్రయాణికుల సంక్షేమ సంఘం ద్వారా తెలుస్తుంది. వారు కూడా కోరుతున్నారు. రైల్వే వారి ప్రతిపాదనలు ఏ విధంగా రిసీవ్ చేసుకుంటారనేది మనం వేచి చూడాలి. ఏదైనా మంగళగిరి రైల్వే స్టేషను.